ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవ్యై నమో నమః. ఓం నమో నారాయణాయ. Welcome to our YouTube channel Chagantipati Talks. మార్గశిర మాసంలో వినవలసిన విష్ణు పురాణం ఇరవై మూడవ రోజు పారాయణము. ప్రవరుని కథ తరువాయి భాగము. ఆ గంధర్వుడే ప్రవరుడేనని ఆమె భ్రమపడినది వరుదిని. ఆమె రతి సమయమునందు ఆమె కళ్ళు మూసుకోవాలని అతను చెప్పిన మీద అందుకు వరుదిని నేత్రద్వయాన్ని మూసుకుంది. ఆ గంధర్వునితో సురతి క్రీడ ప్ర పరవశించినది. అందుకుగాను ఆమె గర్భవతి అయినది. బ్రాహ్మణ భారం వలన గంధర్వ వీర్యమున జన్మించిన ఆ బాలుడు అఖండమైన తేజస్సును కలిగి అపూర్వ రోచస్సులతో దిక్కులను కాంతివంతం చేయుట వలన అతడు సర్వోచి అని పిలువబడుతున్నాడు. ఆ సర్వోచి పెరిగి పెద్దవాడు అయినాడు. సకల విద్యా పారంగతుడు అయినాడు. అతను ఒకసారి ఒక భువనైక సుందరిని చూసి మోహించినాడు. విద్యాధర కన్య మనోరమ అని తెలుసుకున్నాడు. ఆమె ఒకనాడు తన చెలికత్తెలతో చెలికత్తెలైనటువంటి కళావతి విభావరులతో కలిసి కైలాసగిరి మీద విహరించుచున్నది. ఆ సమయమునందు అక్కడ ఉన్న ఒక తపశ్శాలిని చూసి నవ్వినది. అందుకు ఆ యతీశ్వరుడు ఆమెను రాక్షసివి కమ్ము అని శపించినాడు. ముక్కు మూసుకుని తపస్సు చేసుకునే మనిషికి అంత కోపం తగునా అని చెలికత్తెలు అతన్ని ఆక్షేపించినారు. అప్పుడు ఆ ముని ఒక ఆమెను కుష్ఠిరోగివి కమ్మని, రెండో ఆమెను క్షయరోగ బాధితురాలు కమ్మని శపించినాడు. వారు ఆయన పెట్టిన శాపమును అనుభవించుచున్నారు. ఒకనాడు తనను ఆవహించిన బ్రహ్మరాక్షసి తరుముకొని వచ్చుచుండుట వలన మనోరమ స్వరోచి దగ్గరికి వెళ్ళినది. తనకు తెలిసిన ఆ అస్త్రవిద్య హృదయమును విద్యను సర్వోచికి చెప్పింది. నన్ను రక్షించుమని కోరినది మనోరమ. ఆ తక్షణం సర్ స్వరోచి ఆ రాక్షసుని మీద అస్త్రమును ప్రయోగించినాడు. అతను నేలకూలి శాపవిముక్తుడు అయినాడు. అతను స్వరో సర్వోచి ఉద్దేశించి, వరుదిని తనయ, నేను మనోరమ తండ్రిని అయిన విద్యాధరుడును. ఆయుర్వేద విద్యాలాభి విద్యాభిలాషి అయి బ్రహ్మమిత్రుడనే మునిని ఆశ్రమించినాను. అతను నా కోరికను తీర్చి అంగీకరించినందున ఆయన శిష్యులకు ఉపదేశించుట చూసి అదృశ్య రూపమున ఆ విద్యను అంతయును నేర్చితిని. తలచిన కోరికను సాధించగలిగితినన్న విజయగర్వంతో నేను ఆ మునిని చూసి పకపక నవ్వితిని. అందులకు అతను కోపగించాడు. రాక్షసుడివి కమ్ము అని శపించినాడు. నేను అతని పాదముల మీద పడి శాప విమోచనం కోరితిని. నీ వలన నాకు శాప విముక్తి అవుతుందని చెప్పినాడు. అదే విధంగా జరిగింది. నా కుమార్తె మనోరమను నాకు తెలిసిన విద్యను నీ కొసంగెదను స్వీకరింపుడు అని ఆ విధంగా చేసినాడు. మనోరమ కోరికను అనుసరించి స్వరోచితుడు కళావతి విభావరులను ఆయుర్వేద విద్య వలన రోగ విముక్తులను చేసి ఆ ముగ్గురిని వివాహమాడినాడు. స్వరోచి తదుపరి తనకు తెలిసిన పక్షి భాషను స్వరోచి చెప్పినది స్వభా విభావరి. అనంతరం కళావతి, నాథ, నా తండ్రి పారుడు యుక్త వయస్కుడు అయి ఉండగా పుంజకస్ప అనే పేరు కలిగిన అప్సరస ఆయనను మోహించినది. పెళ్లి చేసుకోమని వేడుకొన్నదట. వారిద్దరికీ నేను పుట్టినాను. నేను పుట్టిన అనంతరం నా తల్లి మా ఇద్దరిని విడిచి స్వర్గస్థురాలయింది. నేను సోముని వద్ద పెరిగి తిని నాకు కళావతి అని పేరు పెట్టాడు. యుక్త వయస్సురాలను అవగానే నన్ను రక్కసుడు ఒకడు కామించినాడు. నన్ను తనకు ఇచ్చి పెళ్లి చేయమని నా తండ్రిని ఆపినాడు. నా తండ్రి అందులకు అంగీకరించలేదు. ఆ నీచుడు నా తండ్రిని ఒంటరివాణ్ణి చేసి చాటుగా ఆయన్ని సంహరించినాడు. దుఃఖ సముద్రమునందు మునిగి తేలుతున్న నాకు ఆ దుష్ట రాక్షసుని బారి నుండి తప్పించుకునే దారి లేకపోయింది. ప్రాణత్యాగానికి సిద్ధపడినాను. అంతటా పార్వతీదేవి ప్రత్యక్షమై నన్ను ఆత్మహత్య నుండి వారించింది. నేను ఒక మహానుభావునకు భార్యను కాగలనని, మనువు కలిగి తనయునకు తల్లినవుతానని చెప్పింది. కాబట్టి మహానుభావ, మన కుమారుడు మనువు కాగలడు అని పార్వతి తనకు అనుగ్రహించిన నవనిధులను ఇచ్చి పద్మిని విద్యను అతనికి ఉపదేశించింది. తదుపరి స్వరోచికి మనోరమయందు విజయుడు, విభావరియందు మేరునందుడు, కళావతియందు ప్రభాసుడు అను ముగ్గురు కుమారులు కలిగినారు. పద్మిని విద్య ప్రభావం వలన స్వరోచి తూర్పున ఉన్న కౌమారుల పర్వతమున విజయపురమును నిర్మించినాడు. విజయమునకు పడమర దిశన నందవతి అను పట్టణం నిర్మించి, మేరునందునకు దక్షిణ దిశయందు తాళమనే నగరాన్ని నిర్మించి ప్రభాసునకు ఇచ్చి వార్లను పట్టాభిషిక్తులను చేసినాడు. తదుపరి ఒక రోజున స్వరోచి అడవికి వెళ్ళి వేటాడుచుండగా లేడి ఒకటి ముందుకు వచ్చింది. తనను చంపమని కోరినది. అదేమిటి, నిన్ను నిష్కారణంగా ఎందుకు చంపాలని అడిగాడు. తను పరస్త్రీలను పొందిన స్వరోచిని ప్రేమించిన తప్పునకు వధించుము అని చెప్పినది. అప్పుడు ఆ లేడిని దగ్గరకు తీసుకున్నాడు. అప్పుడు ఆ లేడి వింతగా మారింది. తను వనదేవతను, నన్ను మనువు కాగలిగిన కుమారుని పొందాలని దేవతల అనుమతితో వచ్చితినని పలికింది. ఆమెతో భోగములను అనుభవించి స్వరోచి కుమారుని పొందినాడు. అతనికి స్వారోచితుడు అని పేరు కలిగినది. అనంతరం హంసల సంభాషణము విరాగి అయి స్వరోచి వనములకు పోయి తపస్సు చేసి పుణ్యగతులను పొందినాడు. ఉత్తమరాజునకు కనువిప్పు. మహారాజు ఉత్తానపాదునకు రెండవ భార్య అయిన సురుచియందు పుట్టినవాడు మహావీరుడు. శుభుని కుమార్తె అయిన బాహు బహుళ అతని భార్య. ఉత్తమునకు బహు భార్య బహుళయందు అమితమైన అనురాగము. అతనికి ఉండిన అనురాగము ఆమెకి ఆమెకు అతని యందు లేదు. ఒక రోజున ఉత్తముడు తోటి రాకుమారులతో కలిసి తాను తాగి తాను తాగుచున్న పాత్రను అందరి ఎదుట తన భార్య బహుళకు అందివ్వబోయినాడు. బహుళ అందుకోకుండా పెడముఖం పెట్టింది. అందుకు ఉత్తముడు కోపించి ఆమె తనను పరాభవించిందన్న తలంపుతో ప్రతీకారంగా బహుళను అడవిలోనికి తీసుకువెళ్ళి అక్కడ వదిలిపెట్టి వెళ్ళాడు. కొంతకాలం అనంతరం బ్రాహ్మణుడు ఒకడు రాజవద్దకు వచ్చినాడు. రాజా, నా భార్యను ఎవరో అపహరించి తీసుకువెళ్ళాడు. ఆమె ఆచూకీ తెలుసుకుని ఆ దుష్టుని సంహరించి లేదా శిక్షించి నా భార్యను తీసుకుని వచ్చి నాకు అప్పగించండి అని వేడుకున్నాడు. నీ భార్యను గాని ఆమెను అపహరించుకుపోయిన వాడిని గాని నేను ఎరుగను. వాళ్ళను నేను ఎప్పుడూ చూడలేదు. నేను నీకు ఏ విధంగా సహాయపడగలను అని చెప్పినాడు ఉత్తముడు. రాజా, ప్రజల నుండి పన్నులు వసూలు చేసుకుంటూ ప్రజల యోగక్షేమాలను కోరిన వార్లకు సహాయపడవలసిన నీవు నాతోటి ఇటు అనడం సమంజసం కానేరాదు అని అన్నాడు బ్రాహ్మణుడు. అప్పుడు రాజు ఆమె గుణగణాలను గురించి అడిగినాడు. ఆమెను గురించి విచారించినాడు. ఆమె అనాకారి అని, భర్త పట్ల సవ్యంగా ఉండదని, గయ్యాళి అని విన్నాడు. రాజు ఆశ్చర్యపడినాడు. ఆ తదుపరి ఆ బ్రాహ్మణుని పిలిపించాడు. విప్రోత్తమ, ఎందుకు నీ భార్య పైన నీకెంతటి అభిమానము అని అడిగినాడు. అగ్నిసాక్షిగా వివాహమాడిన భార్యను అందరెదుట ఆమెను విడవనని ప్రమాణం చేసి ఊరుకొనుట భర్తకు తగదు. భార్య వలన సంతతి, సంతానం వలన పితృదేవతలకు సద్గతులు సిద్ధించును. ఆమె లేని గృహబం గృహము గృహస్థునకు కర్మాధికారం ఉండదు. ఆమె ఎటువంటిదైనా భరించుట భర్త ధర్మం అని చెప్పినాడు విప్రుడు. అందులకు అంగీకరించి సతిని వెతుకుటకు బయలుదేరి వెళ్ళాడు రాజు. వెతుకుతుండగా రాజు బాగా అలసిపోయినాడు. దారిలో ఒక ముని ఆశ్రమానికి వెళ్ళినాడు. అక్కడ ఆతిథ్యమును పొందినాడు. ఆ ముని వలన భార్య సంరక్షణ బాధ్యతలను గురించి తెలుసుకున్నాడు రాజు ఉత్తముడు. అప్పుడు ఆ మునికి తాను బయలుదేరిన విషయమును వివరించినాడు. విప్రుని భార్య ఉండిన ప్రదేశమును దృష్టిన తెలుసుకొని తనకు తెలపమని అడిగినాడు. అప్పుడు ఆ ముని అంతా దృష్టిన తెలుసుకున్నాడు. బాలకుడు అనబడే అద్రికుమారుడు ఉత్పలవనము నందు ఉంచినాడని ఉత్తముడు అనబడే రాజుకి చెప్పినాడు. అంత ఉత్తముడు ముని చెప్పినట్లుగానే ఆ వనమునకు తెలుసుకొని వెళ్ళినాడు. బుకుడు అనే రాక్షసుడు ఉత్తముడు వస్తున్న సంగతి గ్రహించినాడు. ఎదురెళ్ళి ఆహ్వానించి తీసుకువెళ్ళాడు. రాజు ఆ బాలు బాలకుని ఎన్నో విధాలు దూషించినాడు. అందుకు ఆ రాక్షసుడు, మహారాజా, తరుణీమణి భర్త అయిన సుశర్మ మహామంత్రవేత్త. అతను వనర్చు యజ్ఞయాగాదులందు రాక్షస పీడకరమగు మంత్రోచ్చారణ వలన మా జాతి అనేక బాధలకు గురియై ఆకలి దప్పికలతో కృంగిపోతున్నది. అందువలన అతను చేయు కర్మలను ఆపుచేయుటకై అతని అర్ధాంగిని అపహరించి తిని నా వలన నా వలన దోషం లేదు, ఆతిథ్యాన్ని వద్దనవలదు అని ఎన్ని విధాల ప్రాధేయపడిన రాక్షస బాలకుడు భార్యస్థానమును గుర్తించిన వాడే రాజు ఉత్తముడు రాక్షసుని ఆతిథ్యాన్ని స్వీకరించినాడు. బ్రాహ్మణ భార్యతో కలిసి దుష్ట స్వభావాన్ని రాక్షసునితో రాక్షసునితో నివారించబడి ఆమెను విప్రుని వద్దకు చేర్పించినాడు రాజు. ఆ తర్వాత ఉత్తముడు తన భార్య తాను తన భార్య పట్ల చేసిన అపరాధమును గుర్తించినాడు. అందుకు చాలా పశ్చాత్తాపపడినాడు. మరలా ముని వద్దకు వెళ్ళి తన భార్యను గురించి అడిగినాడు. ఆ ముని ఆ ముని బహుళ పాతాళలోకంలో పోతరాజు వద్ద ఆ రాజు భార్య మనోరమ కూతురు నందయనే ఆమెను కాపాడుచుండటం వలన సురక్షితంగా ఉండినదని, అతనికి నంద రెండవ భార్య అవగలదని ముని చెప్పగా తెలుసుకున్నాడు ఉత్తముడు. విప్రుడు సుశర్మ రాజు మేలును కోరి మిత్రవిందమనే యజ్ఞమును చేసి గ్రహదోషములను తొలగించెను. అనంతరం రాక్షసుని సహాయమున పాతాళమునకు వెళ్ళి భార్యను చేరవేసెను. నాగాధిపతి కపోతరాజు కూతురైన నంద శాపవశమున మూగదిగా ఉన్నదని తెలుసుకున్నాడు. బ్రాహ్మణుచే సారస్వత క్రతువును చేయించి ఆమె శాపమును పోగొట్టి ఆమెను తన భార్యగా పొందినాడు. ఆ నాగకన్య వరప్రభావమున ఉత్తమునకు కుమారుడు కలిగెను. ఆ మనువే జిత్తముడు. తరువాయి భాగము మరుసటి వీడియోలో తెలియచేస్తాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలానే మీ శ్రేయోభిలాషులందరికీ షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe our channel. Thank you. ఓం నమో నారాయణాయ.